అందరూ నమస్కారం అండి. నేనండి అప్పులు ముట్టడం లేదా బ్యాంకుల నుండి, అయితే భూములు సేకరించరా రైతుల నుండి అనే టీవీ నుండి నిడదవోలు నారాయణమూర్తిని మాట్లాడుతున్నా అండి. ఇక మ్యాటర్ ఏంటంటే ఫేజ్ 1 పూర్తిగా మొదలెట్టకుండానే ఫేజ్ 2 పేరుతో భూసేకరణ చేయడం ఏంటి అంటూ వాపోతున్న రైతులు. మరి వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఫేజ్ 1 కట్టేందుకు అవసరం అయ్యే డబ్బు కొరకు ఫేజ్ 2 ద్వారా సేకరించిన భూముల్ని షూరిటీ కిందెట్టి ప్రభుత్వం ప్లాన్ చేస్తుందంట తెచ్చేందుకు బ్యాంకు నుండి అప్పులు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక దీన్నే అంటారు ఇంగ్లీష్ లో పాంజీ స్కీమ్ అని. అదేంటో తెలియకపోతే ఓ పాలి చూడండి చిరంజీవి నటించిన స్టాలిన్ సినిమాని. ఇక ముగ్గురికి సాయం చేసి వాళ్ళల్లో ఒక్కొక్కరిని మరో ముగ్గురికి సాయం చేయమని చెప్తారు కదా, అలాగే ఫేజ్ 1 కట్టేందుకు ఫేజ్ 2 పేరుతో భూసేకరణ చేసి ఆ వచ్చిన భూముల్ని షూరిటీ కిందెట్టి బ్యాంకుల నుండి అప్పులు తెచ్చుకుంటారన్నమాట. ఇలా ఫేజ్ 1 కొరకు ఫేజ్ 2, ఫేజ్ 2 కొరకు ఫేజ్ 3, ఫేజ్ 3 కొరకు ఫేజ్ 4, ఇలా అప్పుల కోసం పడే తిప్పల్లో ఇదో కంటిన్యూ ప్రాసెస్ అన్నమాట. దీన్నే పాంజీ స్కీమ్ అంటారండి. ఇక సాధారణంగా ఓ సంపూర్ణ రాజధాని తయారవడానికి పడుతుంది కనీసం 30 ఏళ్ళు. ఇక ఏడాదికి 3 పంటలు పండించే పచ్చని భూముల్ని తమరికి కట్టబెడితే ఎలా వెళ్తాయి చెప్పండి ఆ రైతుల నోట్లోకి రోజు 5 వేళ్ళు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇక ఉన్న దాంట్లో ఇల్లు చక్కదిద్దుకోవడం ఎలా అని తెలియని మన ముఖ్యమంత్రి ఆడంబరాలకు పోయి అప్పులు పాలు చేస్తాడా మనందరినీ అంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాడు మరి.
అయిపోయి.